నిజంగా చాలా మంచి ప్రోగ్రాం, నాకైతే నచ్చింది. పర్లేదు, ఎన్విరాన్మెంట్కి సంబంధించింది కాబట్టి సో నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, బాగా నచ్చింది. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్యే గారు అండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ చిల్డ్రన్స్ రావడం కూడా బాగుంది. సో నేను కూడా వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది అని చక్కగా మీరు చూడొచ్చు. నచ్చితేనే లైక్ కొట్టండి, ఇబ్బంది అయితే ఏం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ ప్లేస్ వచ్చేసి రవిప్రియ మాల్, అందరికీ ఐడియా ఉంది కదా. సో ఒంగోలు లాస్ట్లో ఉంటుంది. సో అక్కడ ఆ మాల్లో కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ అని చెప్పచ్చు. ఈ ప్రోగ్రామ్కి కొన్ని ప్రైజెస్ కూడా, అంటే గిఫ్ట్ మనీ కూడా ఉంది. సో ఏం అంటే ప్రోగ్రాము అసలుకి ఏంటి కాన్సెప్ట్ అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసేసుకుంటాను. యాక్చువల్లీ ఇప్పుడుదైతే కాదు వీడియో, ఈ వ్లాగ్ అనేది ఆగస్టులో షూట్ చేసింది. నేనైతే ఇప్పుడు తీరిబడిగా వీలు చూసుకొని సో మీకైతే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఎమ్మెల్యే గారి వైఫ్ నాగసత్యలత గారితో మాట్లాడటం జరిగింది. ఇక్కడ మా జనసేన పార్టీ వీర మహిళలందరూ ఇక్కడ ఉన్నాము. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ అంటూ వెళ్ళలేదు, ఇంకొక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వెళ్ళాము. ఆ ప్రోగ్రామ్ ఏంటి అంటే actually August twenty fifth Janasena party జిల్లా అధ్యక్షులు షేక్ శ్రీ రియాజ్ అన్నయ్య గారిది ప్రమాణ స్వీకారం ఉంది. ఆ సందర్భంగా అక్కడ వీర మహిళలందరూ కలిసి ఎవరికి సంబంధించిన వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రోగ్రాం కూడా యాడ్ అయ్యింది. సో అందుకని దీనిలో కూడా పార్టిసిపేట్ చేసాము. సో ఈ కాన్సెప్ట్ ఏంటి అంటే మెయిన్ ఇక్కడ చాలా గ్రౌండ్ ఉంది. సో అక్కడ చాలామంది కూడా పడతారు. అసలు ప్రోగ్రామ్ ఏంటి చెప్పకుండా ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? చెప్పిన దాకా మీరు ఓపికగా వినొచ్చు కదా పిల్లలు. అమ్మ పిల్లలు చెప్తాను చెప్తాను ఈ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఇక్కడ నా ఫ్రెండ్ వరలక్ష్మి, తన పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు తనకి. తిను నాకు ఒకప్పుడు చాలా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పచ్చు. అదేంటి ఒకప్పుడు ఇప్పుడు లేదా అనుకోవచ్చు, ఇప్పుడు కూడా ఉంది. బట్ ఏంటి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రన్నింగ్లోకి వచ్చిందనమాట ఫ్రెండ్షిప్. అంటే ఎవరు తగ్గట్టు వాళ్ళుగా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయారు కదా. సో తర్వాత లాస్ట్ ఇయర్ మళ్ళీ తను మీట్ అయ్యింది. సో అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ అయిపోయింది ఫ్రెండ్షిప్. అది పరిస్థితి. ఇక్కడ ఏంటి అంటే ప్రోగ్రాము వినాయక చతుర్థి జరిగింది కదా ఆగస్టులో. సో ఆ సందర్భంగా ఇక్కడ ఎవరైతే అది చిల్డ్రన్స్కి చిల్డ్రన్స్కి స్టూడెంట్స్కి అంటే లే ఏజ్ లిమిట్ కూడా ఉంది. సో వాళ్ళకి ఏంటి అంటే ఎవరైతే ఈ వినాయకుని బొమ్మ మట్టితోటి చేయటం. ఎవరైతే చక్కగా బాగా అందంగా మంచిగా చేస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఉంది. అయితే ఇక్కడ అందరూ చాలామంది ఒక టూ హండ్రెడ్ అబోనే పాల్గొన్నారు చిల్డ్రన్స్ అందరూ. బట్ చాలా బాగా వేశారు అందరూ. కానీ అందరికీ ఇయ్యలేం కదా, సో అందుకని కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో డ్యాన్సెస్ కూడా జరిగినాయి. నిజంగా మంచి మంచి ట్రెడిషనల్ సాంగ్స్ తోటి డ్యాన్స్ వేయడం కూడా చాలా బాగుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. బట్ నేనైతే ఆ టైంకి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ మాల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను రీఛార్జ్ కనెక్ట్ చేసుకొని మళ్ళీ వచ్చేటప్పటికి ప్రోగ్రామ్ అంతా ఓవర్. సో లాస్ట్ మూమెంట్లో అయితే ఇలా షూట్ చేసేసుకున్నాను. సో పిల్లలు అయితే చక్కగా వేశారు, చెప్తున్నాను కదా, నిజంగా చాలా బాగా వేశారు. అవి కూడా నేను మీకు చూపించాను. ఇక్కడ ఏంటంటే మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ప్రైజ్ అనేది ఇవ్వాలి కదా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ థౌజండ్, తర్వాత ఫైవ్ థౌజండ్, తర్వాత త్రీ థౌజండ్ అనుకుంటాను. ఎందుకు అంటే తీసి కూడా ఒక టూ మంత్స్ బ్యాక్ కదా, క్లారిటీగా అయితే తెలియదు. ఫస్ట్ ప్రైజ్ మాత్రం టెన్ థౌజండ్ ఎగ్జాక్ట్గా అయితే చెప్పగలను. సో ఇక్కడైతే ఎమ్మెల్యే గారు అండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ చిల్డ్రన్స్ అంతా హోల్ ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉన్నారు. నేనైతే ఇలాగా వీడియో తీసుకున్నాను. ఇక్కడ కొంతమంది చక్కగా బాగా వేశారు అండి. నేనైతే నాకు కనుక ఛాన్స్ వస్తే, అంటే ఎలా చెప్పాలి, నేను కనుక ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఇన్ కేస్ మంచిగా అందరికీ ఒక గిఫ్ట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాను అండి నిజంగా. ఎందుకు అంటే నేను ఇదే కాదు, ఒకప్పుడు సండే స్కూల్ ప్లాన్ చేసినప్పుడు కూడా, లేదు అంటే ఏదైనా బయట నేను అంటూ కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్కి ఏంటి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తాను. తరువాత పార్టిసిపేట్ చేసిన ఎవ్రీ పర్సన్కి ఏదో గిఫ్ట్ అనేది ఇస్తాను. ఎందుకంటే పార్టిసిపేషన్ గిఫ్ట్ లేకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. నిజంగా ఏదో ఒకటి ఇస్తారు కదా, ఏదో ఒకటి ఇస్తారు కదా అనే ఒక క్యూరియాసిటీ కూడా వాళ్ళలో ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది కూడా గ్యాదర్ అవుతుంది. సో అందుకని నేనేం చేస్తాను అంటే అలా అయితే ప్లాన్ చేసుకుంటాను. ఇక్కడ మాత్రం కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకు అంటే ఇక్కడ చూసారా ఎంత చక్కగా వేశారు, చాలా బాగా క్రియేట్ చేశారు. కానీ కొన్ని కొన్ని వాటికి రాకపోవడం కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఎఫెక్ట్ మొత్తం పెట్టారు. ఇంకోటి మనీ కూడా ఖర్చు అయ్యింది, టైం ఖర్చు అయ్యింది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ఓపికతోటి వేశారు. అలాంటి వాళ్ళని అలా వదిలేయటం కూడా నాకు కొద్దిగా బాధ అనిపించింది. బట్ ఈ ప్రోగ్రామ్ మాత్రం ఎందుకు నచ్చింది అంటున్నాను అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించింది కాబట్టి ఒక గైడ్లైన్స్ ఇవ్వడం కోసము ఎమ్మెల్యే గారు ఇలాగా ప్లాన్ చేయటము బాగుంది, నచ్చింది.
ఈ అంటే లాస్ట్ ప్రోగ్రాంలో ఏంటంటే ఒక లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ స్పీచ్ అనేది ఉంటుంది కదా, ఆ స్పీచ్లో ఏమన్నారు అంటే మనకి ఏంటి అంటే ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వచ్చేసింది కదా, సో అవి వాడకుండా ఇలా మట్టి విగ్రహాలు చేసుకుంటే బాగుంటుంది, వీటిని నిమజ్జనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని. ఇంకొకటి కాన్సెప్ట్ ఏంటి అంటే ఇక్కడ ఒక అమ్మాయి కూడా చెప్పింది ఏంటి అంటే, నాకు కూడా అది చాలా బాగా నచ్చింది. మన ఇంట్లోనే మన చేతులతోనే మన మట్టితోనే విగ్రహం చేసుకొని వినాయకునిది, అది ఎన్ని రోజులైతే ఉంచుకుంటామో అన్ని రోజులు ఉంచేసుకొని తరువాత మన ఇంట్లో నీటితోనే నిమజ్జనం చేసేసి ఆ నీటి మన మొక్కలకు పోసుకుంటే ఇంకా మంచిది కదా, మొక్కలు బాగా పెరుగుతాయి అని ఒక మంచి సజెషన్ అయితే ఇచ్చింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను అమ్మాయికి అయితే, చాలా బాగా చెప్పింది అండి, నిజంగా సూపర్ ఐడియా నిజంగా. సో అందుకని నాకైతే మంచిగా నచ్చిన ప్రోగ్రామ్ అయితే నేను చెప్పుకున్నాను. ఇక్కడ పిల్లలు చూసారా ఎంత చక్కగా వేసుకున్నారు. ఆ బాబు ఏజ్ ఎంత ఉంటుందండి, మహా అయితే టెన్ లెవెన్ ట్వెల్వ్ బిలోనే. సో అంత బాబు అంత చక్కగా వేశాడు అంటే మామూలు విషయం కాదు కదా. సో అది అనమాట పరిస్థితి. ఎక్కడ ఇల్లు కనిపించినా కానీ, అంటే I mean to let కనిపించినా కానీ డింగని ఇల్లు మాత్రం చూస్తాము. మాకు ఇల్లు అవసరం ఉన్నా లేకపోయినా ఒక ఐడియా కోసము, ఎందుకు అంటే ఫ్యూచర్ ప్లానింగ్స్ అయితే ఉన్నవి. అబ్బా ఏంటబ్బా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. మరి ఖాళీ చేసినా చేయకపోయినా, ఇల్లు అవసరం ఉన్నా లేకపోయినా టూలెట్ ఉందా అంటే మాత్రము ఖచ్చితంగా నేను మాత్రము బండి దిగి వెళ్ళిపోయి చూ చూడాల్సిందే. ఇంటీరియర్ వర్క్ ఎలా ఉంది, ఏంటి, హాల్ ఎలా ఉంది, కిచెన్ ఎలా ఉంది అనేది గమనించుకుంటుంటాను. అదొక హ్యాబిట్ లాగా అయిపోయింది నాకు. సో ఫ్రెండ్స్ అది అండి. మీరు అనుకోవచ్చు మళ్ళీ ఏంటి అంటే ఇన్ని ఇల్లులు చూస్తున్నారు, ఏ ఇల్లు నచ్చలేదా అని కాదు. యాక్చువల్లీ ఇల్లు కూడా మారాలి, బట్ కాకపోతే నేను ఎవ్రీ హౌస్ టూ డేట్ చూడటానికి రీజన్ ఏంటి అంటే నాకు అదొక పిచ్చి అనమాట. హాల్ ఎలా ఉంది, ఇంటీరియర్ వర్క్ ఎలా ఉంది, కిచెన్ ఎలా ఉంది అనేది నేను చూసుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే ఇప్పుడిప్పుడే నేను కూడా రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాను, చెప్పేశాను, అది కూడా చెప్పేశాను. అక్కడ ఆ లొకాలిటీలో ఎంత ఉంది ప్రైజు, ల్యాండ్ ఎంత ఉంది అనేది కూడా నేను చూసుకోవడం కోసము ఆ వివరాలు కూడా కనుక్కోవాలి కదా. మరి ఆ వివరాలు కనుక్కోవాలి అంటే ఇల్లు చూడాలి కదా. ఇంకా పక్కన వాళ్ళని ఆ మాట ఈ మాట చెప్పుకొని అలా స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. సో ఫ్రెండ్స్ నా సీక్రెట్ కూడా మీకు రివీల్ చేసేసాను. ఇక్కడైతే వాటర్ ఎలా వస్తున్నాయని చూస్తున్నారు ఈయన గారు. మరి ఇప్పుడున్న ట్రెండింగ్ బిజినెస్ ఏంటి అంటే రియల్ ఎస్టేట్ కూడా ఉంది ల్యాండ్ మీద. అంటే ఇక్కడ ఏంటి అంటే అది నేను కొని అమ్ముతాను అనేది కాదు అక్కడ కాన్సెప్టు. మరి మీకు బ్రీఫ్గా చెప్పాలి అంటే ఈ వీడియోలో చెప్పొచ్చు, బట్ ఇంకొక యాక్చువల్లీ ఇంకా థర్టీ సెకండ్స్ ఏ ఉంది. సో ఈ వీడియోలో నేనైతే చెప్పలేను, నెక్స్ట్ వీడియోలో వీలైతే షేర్ చేసేస్తాను, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇందాక చెప్పాను కదా ఎన్విరాన్మెంట్కి సంబంధించింది, అది కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మంచి గిఫ్ట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఈ వీడియో కనుక హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఉంది, గివ్ అవే మర్చిపోలేదు, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో. బాయ్. నా పిల్లగాడు పిలుస్తున్నాడు.